Fibruary ఇరవై మూడవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశివారికి sayantram ఆరు ఇరవై తర్వాత ఒక వ్యక్తి మర్చిపోలేనటువంటి బహుమతిని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే dhanassu రాశి వారికి ఏ వ్యక్తి ఎలాంటి బహుమతిని ఇవ్వబోతూ ఉన్నారు? ధన శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
dhanassu రాశి వారికి sayantram ఆరు ఇరవై తర్వాత ఒక వ్యక్తి కారణంగా ఏ విధంగా జరుగుతుంది, అసలు ఈ dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా దానం చేయాలి అనేటటువంటి భావన అధికంగా ఉంటుంది. దాన ధర్మాలు చేయాలి అనేటటువంటి భావన అధికంగా ఉంటుంది. అత్యంత గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అని ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. సుఖాంతమైనటువంటి జీవితాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప స్థాయిలో ఉంటారు. సమాజంలో కూడా వీరికి మంచి పేరు అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే వీరు ఇతరులతో పోటీ అంటే పోటీ పడటం అధికంగా ఉంటుంది. అంటే ఒకరు ఏదైనా సాధించాలి అని అనుకునే లోపే అంటే వీరు సాధించి చూపిస్తారు. అంత గొప్ప పోటీతత్వం అనేది వీరిలో ఉంటుంది. అయితే మొండితనం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. కొన్నిసార్లు అధికమైనటువంటి మొండితనంతో కొన్ని రకాల సమస్యలు కుటుంబ పరంగా ఎదుర్కోవలసి రావచ్చు. కనుక కొద్దిగా మొండితనాన్ని వీరు తగ్గించుకున్నట్లు అయితే గనక మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మొండితనం అనేది కొద్దిగా తగ్గిపోతే ఇక వీరికి తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారు చాలా మొండి వ్యక్తులు, మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్నిసార్లు మొండి మొండితనం అనేది ఎంత ఎక్కువగా ఉంటుంది. అంటే అంటే ఎవరైనా ఏదైనా చిన్న మాట అన్నా సరే, ఇక వారు క్షమాపణ చెప్పినా సరే వారిని క్షమించరు, మొండిగా ప్రవర్తిస్తారు, వారితో మాట కూడా మాట్లాడరు. ఇలా కొన్నిసార్లు వీరి యొక్క మొండితనం అనేది వీరిని చెడుగా చూపిస్తూ ఉంటుంది సమాజానికి. ఇక dhanassu రాశి వారిలో నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉండటం వల్ల అధికమైనటువంటి నాయకత్వ లక్షణాలు అంటే ఎక్కువగా వీరు పొలిటీషియన్ వంటివి చేయటం చేయటానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. తప్పుని తప్పుగా చెబుతూ ఉంటారు. తప్పు వీరి సొంత వారు చేసినా సరే శిక్ష మాత్రం సమానంగానే పడాలి అనుకుంటూ ఉంటారు ఈ యొక్క dhanassu రాశివారు. అయితే ఈ రాశివారు జీవితంలో ఎదుగుదల స్థాయిని గుర్తిస్తూ ఉంటారు. అంటే ఏ రంగంలోకి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని ఎదుగుదల స్థాయిని గుర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అంటే ఒక ప్రణాళిక అవసరం. ఆ ప్రణాళిక పరంగానే వీరు వెళుతూ ఉంటారు. వీరు చిన్న వయస్సు నుండే అధికంగా కష్టపడటం వల్ల కష్టం విలువ, డబ్బు డబ్బు విలువ వీరికి అధికంగా తెలిసి ఉంటుంది. కనుక ఈ రాశివారు చిన్న వయస్సు నుండే అధికంగా కష్టాలు పడటం కానీ, కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం కానీ ఇవి చేయటం వల్ల వీరికి అధికంగా అంటే కష్టం విలువ అనేది తెలుస్తుంది. ఈ కష్టం విలువ వల్ల వీరికి డబ్బుని ఎలా పొదుపు చేయాలి అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహన ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కష్టం విలువ తెల తెలియడంతో పాటు డబ్బు పట్ల పూర్తి అవగాహనతో పాటు బంధాలు బంధుత్వాల విలువ కూడా వీరికి అధికంగానే తెలిసి ఉంటుంది. బంధాన్ని బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంత రిస్కునైనా సరే చేస్తూ ఉంటారు. అయితే మరి ఈ dhanassu రాశి వారికి గోచారం అనేది ఈ సమయంలో బాగుంది. వీరు ఈ సమయంలో ఏదైనా పని చేయాలి అనుకున్నా చేయవచ్చు. అలానే విదేశీ ప్రయాణం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. విదేశంలో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్నా, లేదా విదేశాల్లోకి వెళ్ళాలి అనుకున్నా, లేదా ఇంతకు ముందు విదేశాల్లో వెళ్ళి సెటిల్ అయిన వారికి కూడా ఈ సమయంలో మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ dhanassu రాశి వారు చాలా గొప్ప వ్యక్తులు కనుక వీరికి దైవానుగ్రహంతో పాటు గురుబలం కూడా అధికంగా ఉంటుంది. అంటే గురుబలం అనేది ఏ రాశికి ఎక్కువగా ఉంటుందో వారు కొన్నిసార్లు మట్టి పట్టిన బంగారం అవుతుంది. ముఖ్యంగా తెలుసుకు అంటే ముఖ్యంగా చెప్పుకున్నట్లు అయితే గనక మనకు గురుబలం అనేది చాలా అవసరం. గురుబలం అనేది ఎవరికైతే తక్కువగా ఉంటుందో వారు అంటే వివాహాది శుభకార్యంలో ఆలస్యం అవుతుంది. ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా కూడా చాలా నష్టపోతూ ఉంటారు. కనుక గురుబలం అనేది చాలా అవసరం. మరి ఈ గురుబలం అనేది పెరిగి గురుబలం యొక్క అనుగ్రహంతో వీరు జీవితంలో పై స్థాయికి వెళ్ళాలి అనుకుంటే గనక గురుగ్రహం యొక్క అనుకూలతను పొందాలి అనుకునేవారు తప్పకుండా నుదుటిన అంటే పసుపుని బొట్టులాగా పెట్టుకోండి. ఎందుకంటే పసుపు అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. కనుక నుదుటిన పసుపుని బొట్టులా ధరించటం వల్ల మీకు గురుబలం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఇక dhanassu రాశి వారికి sayantram ఆరు ఇరవై తర్వాత ఒక వ్యక్తి మర్చిపోలేనటువంటి బహుమతి ఇవ్వబోతూ ఉన్నారు. అయితే మరి dhanassu రాశి వారు ఊహించని విధంగా ఒక వ్యక్తి మర్చిపోలేనటువంటి ఏ బహుమతిని ఇస్తారో తెలుసుకుందాం. అయితే మీ మధ్య అంటే మీకు dhanassu రాశిలో జన్మించినటువంటి వారి మధ్య ఒక స్నేహ బంధం కావచ్చు, ఒక ప్రేమ బంధం కావచ్చు, ఒక రిలేషన్ కావచ్చు, అంటే భార్యాభర్తల బంధం కావచ్చు. వారిలో అంటే వారి మధ్యన మరి కాస్త బంధం అనేది బలపడబోతూ ఉంది. ఇదివరకు వారి యొక్క దాంపత్య జీవితంలో కావచ్చు, వారి యొక్క బంధంలో అంటే వారి యొక్క రిలేషన్షిప్ ఏదైనా సరే, అది ఫ్రెండ్షిప్ అయినా ప్రేమైనా ఇంకా ఏదే దాంపత్య జీవితమైనా లేదా కుటుంబంలో ఉండేటటువంటి కొన్ని సమస్యలు అయినా, కుటుంబం వారికి మద్దతు ఇవ్వటం లేదు అని ఇలా రకరకాల సమస్యలు ఏవి ఉన్నా సరే అవి తొలగిపోయి మీ యొక్క భాగస్వామి కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితుడు కావచ్చు, లేదా స్నేహితురాలు కావచ్చు, లేదా మీ యొక్క ప్రేమికుడు లేదా ప్రేయసి, ఇలా మీకు మర్చిపోలేనటువంటి ఒక బహుమతిని అందజేసి మీ మనస్సుని సంతోషపరుస్తుంది. అలానే మీ యొక్క బంధం కూడా బలపడుతుంది. మీరు మానసికంగా శారీరకంగా చాలా సంతోషాన్ని పొందుతారు. అంటే మీకు ఒక అంటే మీ ఇష్టమైనటువంటి వ్యక్తి మర్చిపోలేనటువంటి ఒక గిఫ్ట్ని ఇవ్వటం వల్ల, ఆ గిఫ్ట్ అంటే ఏ బహుమతి అయినా కావచ్చు, కానీ అది మీకు జీవితంలో మర్చిపోలేనటువంటిదిగా ఉండిపోతుంది. కనుక ఆ విధంగా ఈ dhanassu రాశి వారు చాలా సంతోషపడతారు. ముఖ్యంగా ఇలా ఆరు ఇరవై తర్వాత ఒక వ్యక్తి మర్చిపోలేనటువంటి బహుమతి ఇస్తారు. ఇలా మీకు sayantram ఆరు ఇరవై తర్వాత జరుగుతుంది. ఆ సమయంలో ఖచ్చితంగా మీకు అంటే సమయం దాటిన తర్వాత కూడా జరగవచ్చు. ఇక ఏదైనా సరే మీ మనస్సుని సంతోషపరుస్తూ ఉంటా అంటే ఏదైనా సరే ఒక గిఫ్ట్, ఒక బహుమతి అనేది మీ మనస్సుని సంతోషపరుస్తుంది, మీ యొక్క మానసిక ప్రశాంతతకి సంతోషానికి కారణమవుతుంది. కనుక ఈ బహుమతి అనేది అద్భుతమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలోనే మర్చిపోలేనటువంటిది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా. అంటే ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం రోజున dhanassu రాశి వారికి sayantram ఆరు గంటల ఇరవై నిమిషాల తరువాత మర్చిపోలేనటువంటి ఒక బహుమతిని ఖచ్చితంగా చూస్తారు. అది ఏ రూపంలో అయినా ఉండవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.